కూడా అంగన్వాడీ పాలతో, పాలు కొంతమంది పిల్లలు తాగరు కదండి, ఆ పాలతో నేను basumdi sweet చేస్తున్నాను. చాలా చాలా బాగుందండి, టేస్ట్ చూశాను, చాలా అంటే చాలా బాగుంది. వావ్, సూపర్ అండి, చాలా బాగుంది. ఇందుకోసం నేను 2 అంగన్వాడీ ప్యాకెట్లు, హాఫ్ లీటర్ ప్యాకెట్లు అండి ఇవి, 2 తీసుకున్నాను లీటరు. ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో ఈ పాలు 2 ప్యాకెట్లు కారుస్తున్నాను చూడండి. ఈ పాలు చాలామంది వదులుకుంటారు కానీ చాలా యూజెస్ ఉన్నాయండి, చాలా పోషకాలు ఉంటాయి ఈ పాలల్లో కూడా. సిమ్లో పెట్టుకొని కాగబెట్టుకోండి అండి. పాలు పొంగొస్తున్నాయి, దగ్గర పడింది. పొంగొచ్చే ముందుగా ఇట్లా మీగడంతా ఓ పక్కకు అనుకుంటూ కాగబెట్టుకోండి. పొంగొచ్చినప్పుడల్లా ఇట్లా దగ్గరే ఉండి మీగడ ఇట్లా పక్కకు అనుకుంటూ ఉండండి. మీగడ మొత్తం దాంట్లో కలపద్దు, ఎక్కువసార్లు కూడా గరిటతో తిప్పకండి, మీగడ వాటికి పక్క అంటూ ఉండండి. ఎక్కువ తిప్పుతూ ఉంటే మీగడంతా పాలలో కలిసిపోతుంది. చూసారా, ఇట్లా పొంగు వస్తూ ఉంటుంది. కొంచెం సేపు దగ్గరే ఉండాలండి, మీగడంతా పక్క అనుకుంటూ. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. కొంచెం కొంచెంగా పాలు తగ్గిపోతూ వస్తున్నాయి, చూస్తున్నారా? మీగడ ఇట్లా పక్కన పాలు చిక్కబడే కొంది కలర్ చేంజ్ అవుతున్నాయి చూడండి, లైట్ ఎల్లో కలర్లోకి వస్తుంది మీగడంతా కూడా. దాదాపు సగానికి ఎక్కువగా మరిగిపోయినాయండి పాలు. లీటర్ పాలు పోసాం కదా, ఇప్పుడు హాఫ్ లీటర్కి వచ్చేసినాయి. చూసారా, ఇట్లా తెట్టెలు తెట్టెలుగా కడుతుంది మీగడంతా. ఇట్లా చక్కగా మీగడంతా కలుపుకోకుండా అందులో సైడ్కి ఒక సైడ్కి అంటూ ఉండండి, బాగుంటుంది. దాదాపు దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు పంచదార వేసుకుంటున్నాను. పంచదార హాఫ్ కప్ అంటే ఒక 4 to 5 table spoons అవుతున్న వరకు వేస్తున్నాను చూడండి.
పంచదార బాగా కరిగేటట్లు కలుపుకోండి. ఆ గిన్నెకి అంచులంతా ఉన్న మీగడ కూడా పాలలోకి వేసేసుకోండి చిన్నగా గరిటతో. చూసారా, బాగా చిక్కగా అయిపోయినాయి. కొంచెం సేపటికి నా దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉన్నాయండి, ఇవి వేసేసాను. బాగా కలుపుకోండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాం కదా. ఇందులో కొంచెం ఇలాచీ కూడా వేసానండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటాము. చూసారా, బాగా మంచిగా చిక్కగా అయింది మీగడంతా కూడా. ఈ బాసుంది ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కనుక తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పైన గార్నిషింగ్కి కొంచెం జీడిపప్పు కిస్మిస్ ఉంటే వేసేస్తాను. ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. చాలా బాగుంది. ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇంకొంచెం థిక్గా వచ్చింది. చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది ఏంటి అని నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share and subscribe please. Thank you.